Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాళం వేసి ఉన్న ఇండ్లే లక్ష్యంగా రాత్రి కన్నపు నేరాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర దొంగను కొత్తపల్లి పోలీసులు మంగళవారం నాడు అరెస్టు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దార్ జిల్లా తండా పోలీస్ స్టేషన్ పరిధిలోని గోర్ గ్రామానికి చెందిన ప్రదీప్, మరో 8 మంది ముఠా సభ్యులు గత సంవత్సర కాలం నుండి కరీంనగర్ జిల్లాలో తాళం వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని అర్ధరాత్రి వేళల్లో తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ నుండి ట్రావెల్స్ బస్సుల ద్వారా నిజామాబాద్ చేరుకుంటారు. అక్కడి నుండి కరీంనగర్కు బస్సుల ద్వారా బస్టాండ్కు చేరుకుని కాలినడకన సంచరిస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు రెక్కీ నిర్వహిస్తారు.
For our Kothapalli police station, this is very significant breakthrough where the accused from Dhar gang, that belongs to Dhar gang, has meted out. I would say this is a very big achievement because the Dhar gang, which is from Madhya Pradesh district, they are known across multiple states for being involved in property offences. So this was a very big achievement because there was a lot of effort that was put in during the investigation that was involved. Also, guidance of ACP sir, Shubham sir, and CI Pradeep Garu, who was a continuous support for this team. I would say a meticulous investigation, also the use of technical advancement, where the use of chance that was recovered, that was matched with the NCRP portal, where we got to know about the accused, and through that, our intelligence gathering that was done by the team of our Kothapalli, that helped us to grab the accused. So I would say it is a very big achievement for us. Apart from that, I would also say the accused that who was apprehended in Madhya Pradesh has been brought back here in Karimnagar in Kothapalli PS and would be placed before the magistrate as per the legal procedure. So I would say this was a team effort. This was the dedication and perseverance that was led by the Kothapalli police station that helped us to crack this case in such an interstate dimension. Thank you.
అతి ముఖ్యమైనది ఏంటంటే మీరు లాకర్ లో పెట్టుకునే వాళ్ళు లాకర్లలో, బ్యాంక్ లాకర్లలో ఆభరణాలు పెట్టుకుంటున్నారు. అలాంటి పెట్టలేని పరిస్థితి ఉన్నవారు, లేదంటే త్వర త్వరగా ఏదన్నా పనిపడి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిన వాళ్ళు మాత్రము దయచేసి అందరూ రెగ్యులర్ గా పెట్టే ప్లేస్ లో మాత్రమే ఆభరణాలు పెట్టకండి. అంటే కబోర్డ్స్ లలో అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రజలకు సూచనలు మీ ద్వారా ఈ నాలుగు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Recovery ఏమైనా సార్?
దీంట్లో బైక్ రికవరీ చేసి మిగతా ఏదైతే మేము సునీల్ అని చెప్పాము, అతని దగ్గర టోటల్ ప్రాపర్టీ ఉంది. ఆయనను కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుంటే ఆయన కూడా అరెస్ట్ అయింది. ఆయన దగ్గర నుంచి మనం మిగతా ఆభరణాలు కానీ క్యాష్ కానీ రికవర్ చేయడం జరుగుతుంది.
మన కరీంనగర్ ఎక్కడైంది సార్? ఇంతకుముందు ఈనాడు రాఘవ వాళ్ళ ఇంట్లో వీళ్ళేనా సార్?
ఈనాడు
అది మన సప్తగిరి కాలనీ, సప్తగిరి.
బైక్ అయిందేమో.
Bike sir, house bike.
House bike maximum వీళ్ళే హౌస్ బైక్.
హౌస్ బైక్ అంటే లాక్ ఎలక్ట్రికల్.
అంటే సీసీ ఫుటేజ్ వెళ్ళిందా? నీ దగ్గర ఉంటే నాకు బయట వస్తా. వీడియో మీ దగ్గర ఉంటే నాకు. సింగిల్ అఫెండర్స్ అంటే అది లోకల్ వాళ్ళు, డౌట్ లేదు అందులో. అంటే మన తెలంగాణకు సంబంధం. బయట వాళ్ళు మాత్రము భయంతో మినిమం ముగ్గురు నలుగురు వస్తారు, టీం వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ చేసింది వీళ్ళేనా సార్?
ఎక్కడ?
మన ప్రగతి బిర్యానీ.
ఇక్కడ జరిగిన ప్రతి దొంగతనం దారి గ్యాంగే, కానీ అందులో
నానా హౌస్ ఇక్కడ ఒక ఇది ఇక్కడ
మల్కాపూర్ వాళ్ళకి కంఫర్ట్ గా ఉండడంతో డైరెక్ట్ గా నడుచుకుంటూ రావడం, ఇక్కడ రాత్రి బుషెస్ లలో డే టైమ్ లో తిరుగుతారు, తుమ్మ చెట్లలో ఆడ ఈడ పడుకుంటారు.
నైట్ ఎక్కడ ఉంటారు సార్ ఇలాంటి? తుమ్మ చెట్ల.
ఎవరైనా చూస్తే లేబర్లు పడుకున్నట్టు, పబ్లిక్ చూస్తే లేబర్లు ఎవరో పడుకున్నారు అన్న ఫీలింగ్ లో ఉంది. తర్వాత రాత్రి పూట మూవ్మెంట్ చేస్తారు, 1 గంట తర్వాత మూవ్మెంట్ చేస్తారు. వీళ్ళు తెలివైన వాళ్ళు ఏంటంటే సెల్ ఫోన్స్ క్యారీ చేయడం కానీ టెక్నికల్ గా పోలీసులు దొరకకుండా అవాయిడ్ చేస్తాము.